చేతులు జాడుచుకుని వెళ్ళిపోవడం. రామరాజు గారు మరి ఎంతమందికి సన్మానం చేసి ఎంతమందిని పైకి తీసుకొచ్చి ఎంతమంది పేరు ప్రజల్లోకి వినిపించి కల్పించిన మహానుభావుడు. రేపు పొద్దున ఆయనదే ఉంది, మనం ఆయన పేరు చెప్పుకోవాల్సిందే హాయిగా. కాకపోతే ఏంటంటే కొంతమంది అదృష్టవంతులు బతుకున్న వాళ్ళు ఎవరు చెప్పుకోరు, చచ్చిన తర్వాత బతుకుతారు. అలా కలకాలం బతికే మనిషి రామరాజు. అది గొప్పతనం. అందుకే పెద్దవాళ్ళు అంటుంటారు, ఎలా మనిషి ఎలా బతికాడని కాదురా, ఎలా చచ్చాడు అని. ఇలాగా అందరూ చెప్పుకుంటే ఈ పక్కన ఒక ఆవిడ ఉంది, ఆడావిడ. ఆవిడతో మాట్లాడంటే భయం నాకు, సిగ్గు అండి అసలు ఆడాళ్ళతో మాట్లాడటం. అందులో ఆవిడంటే భయం. చూసారు ఎట్లా అవుతుందో? ఓకే పళ్ళు ఒరిజినల్ ఈడితే ఈడితే కూర్చున్న భయం, ఈడితో ఉన్న భయం వేరు, ఇక్కడ భయం వేరు. అలాగే
కాకి కాకి చీర ఇవన్నీ టైం అయిపోతుంది.
రేలంగి నరసింహారావు ఆయన ఊరికే ఏదో గొప్పగా మాట్లాడతారు కానీ మా గురించి మమ్మల్ని తయారు చేసింది ఆయనే. రౌతు కొద్ది గుర్రం, ఏం మంచి రామరాజు గారు అంతే కదా, రౌతు కొద్ది గుర్రం వాళ్ళు చేయమంటే మనం చేసాం కాబట్టి మనకి ఇంత పేరు వచ్చింది. కాబట్టి ఈరోజు నా పురోగతికి ఆనాటి పునాది రాయ ఒకటే ఆయన. అలాగే అశోక్ కుమార్ కనపడతారు, గుండె అశోక్ కుమార్ అంట. ఆ గుండె తీసేస్తే అందంగా ఉండడు, అట్టా ఉంటేనే బాగుంటుంది. కొంతమందికి సూట్ అవుతుంది. బాబుమోహన్ గుండె చూసాడంటే మనం భయం వేస్తుంది. ఇప్పుడు రామ సత్యనారాయణ గారు టోపీ తీయమంటే తీయడు, అది ఎందుకంటే భయం, ఆయన భయం మనకు భయం తెలియదు. కాకపోతే ఒకటి మాత్రం నాకు మాత్రం ఆనందం ఏంటంటే అందరితోనూ టోపీ పెట్టుకోకుండా ఎందుకైనా మంచిగా ఆయనే పెట్టుకుంటున్నాడు. సరే కాసేపు నవ్వుకున్నాం. అందరికీ భరద్వాజ్ అన్నకి, రామరాజు గారు అన్నకి, ఆ డబ్బింగ్ ఆయనకి, ఈ మంకీ గడికి నీ చెప్పలు కోర్తముల మొహం పగిలిపోతుంది.
నాకు కూడా చెప్పు.
ఎందుకు నన్ను రెచ్చగొట్ట ఊరికను అట ఒంటి మీద నాకు ఒంటి అది చెయ్యి పడిందని కొట్టబోతేస్తాండి. అది చూసారు, అదిగో కాలు చూసినట్లు ఎత్తిందో ఆడట్ట పైన కొట్టాడు, నాకు ఎట్లా లేచింది. అదేదో అనుబంధం అండి నిజంగా. వాడు ఇందాక చెప్పినటువంటివన్నీ. కాకపోతే ఒక్కడి మాత్రం ఆడి గురించి జోక్ చెప్తా. వాడితో చాలా బాధలు పడ్డా. ఓ రోజు తిరుపతి నుంచి రాజమండ్రి వెళ్ళాలి. అక్కడ ట్రైన్ ఎక్కాం. అప్పుడు ట్రైన్లే కదా ఎక్కువ, సరే ట్రైన్ ఎక్కాం. దిగు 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 వచ్చేసింది రాజమండ్రి. సరే అని చెప్పి గొప్ప దిగిపోయాం. లగేజ్ అంతా కింద చెప్పి
బెడ్ సంకలో.
బయట సంకలో పెట్టుకుని దిగి చూస్తే 18, 19 ప్లాట్ఫామ్ కనపడుతున్నాయి. నేను మామూలుగా పోర్టర్తో అన్నాను, ఏమయ్యా రాజమండ్రి బాగా డెవలప్ చేశారే అన్నా. రాజమండ్రి ఏంటంటే ఇది బెజవాడ అన్నాడు. ఇంతలో గారు ట్రైన్ కదలబోతుంటే లోపల దోస్తాడు. సరే ఏదో ఎట్టగొట్టి ఎక్కాం. ఎరా బెజవాడ దింపేవేంటన్నా. ఏం లేదన్నా, కృష్ణా బ్యారేజ్ మీద బ్యారేజ్ సౌండ్ ఇది రాజమండ్రి బ్యారేజ్ అనుకున్నాను అన్నాడు.
ఇలా చాలా వ్యధ పనులు చేశాడంటే వాడంతే నాకు అంత పిల్లలాగా ముద్దు నాకు వాడంటే. వాడు మరి మనిషి ముద్దులా ఉన్నా నాకు వాడంటే చాలా ముద్దు అండి. మాట మాడితే కంట్రోల్ ఉండబట్టి అటు వదిలేసా.
Tongue tongue.
ఏదైనా నోరే నాలుగు పెద్దను పెట్టి మాట్లాడతా. అందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా మరొక్కసారి తమ్మారెడ్డి భరద్వాజ్ గారి గురించి ఎక్కువ మాట్లాడలేకపోయినా ఒక్క మాట అంతకంటే ఇంకేం లేదు. మ్యాథమెటిక్స్ ఎక్స్ అంటే ఎంత ఇదో కోట శ్రీనివాసరావుకి భరద్వాజ్ అంతా మా ఇద్దరు అనుబంధం అది. అసలు ఆయన మనిషి మంచి మనిషి కాదు, మనసున్న మనిషి, అది గొప్ప మనిషి. సరే, ఇవన్నీ ఉంటాయి చాలా. అందరికీ నా మరొక్కసారి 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 నమస్కారాలు పెట్టుకుంటూ ధర్మారావుకి మరొకసారి నమస్కారం పెట్టి రామరాజు గారి నమస్కారం. ఆయన మాట్లాడుతుంటే చెయ్యొత్తాడు, ఏమిటో కొడతాడో తెలీదు అని. రామరాజు అంటే మాట రామ కూడా రాదు. గోదావరి జిల్లా వాళ్ళలాగా, గోదావరి జిల్లా ఉభయ గోదావరి ఉంది కదండి, తోగోజీ పాగోజీ, వీళ్ళిద్దరికి కామన్ వర్డ్ హాయ్. కాకపోతే దాంట్లో తేడా ఉందండి. మనం పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కనుక అయితే మనం చెప్పిన మాట శాంతం విని అప్పుడు హాయ్ అంటారు. ఎరా అన్నం తినవడరా హాయ్ అంటాడు. తూర్పుగోదావరికి తొత్తర ఎక్కువ, ఇక మా కవితలాగా చూసారా కొడుతుందా? అన్నం తింటామంటారా నక్కలా రాకముందే అన్నం తింటా ఆయ్ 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 అంటే ఎవరి ఏంటి అంత తొందర ఏంటారో చెప్తాను కదా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఏదో ఇవాళ సరదా కాసేపు కాసేపు మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది అనుకోండి. అందరికీ ఆకలి వేస్తుంది, బీపీలు షుగర్లు ఇంటి దగ్గర బాధలు ఎన్ని ఉన్నాయి మనకి. ఎందుకంటే అన్నీ ఇప్పుడంతా we are చాలామంది we are running on bonus. భగవంతుడు ఇచ్చింది అంతే, అలా వెళ్ళాల్సిందే. జీవితం అంటే సున్నా, చివరికి ఏమీ లేదు. ఆయన రామరాజు గారి గురించి చెప్పినట్టుగా చివరికి మనం చెప్పుకోవాల్సింది ఆయన ఏం లేదు, చేయి దొరుకుని వెళ్ళిపోతాడు. అంత గొప్ప మనిషి. అన్న తమ్మారెడ్డి నమస్కారం. ఎందుకంటే చెప్పలేకపోయాను ఏమనుకోకు. అందరికీ నమస్కారం. ఇప్పటికే ఈ పక్కన పచ్చి ఉండేటప్పుడు ఎక్కువ లేట్ అయిపోయింది. అన్ని అందరికీ నమస్కారం. నరసింహారావు అందరికీ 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 నమస్కారం. నిజంగా క్రియేటర్లు అంటే డైరెక్టర్లే, ప్రొడ్యూసర్లు స్విచ్, కరెంట్ స్విచ్, డైరెక్టరు కనపడిన కరెంటు అది రైట్. అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ ఏదైనా పొరపాటు చెప్పకపోతే వారి గురించి క్షమించి అందరూ,
అందరికి గుడ్ నైట్.
నేను తెలుగులో చెప్తానండి, అందరికీ శుభరాత్రి. బాబుమోహన్ మాత్రం ఏర్తుంచుకోకండి, నిద్ర పట్టదు అందుకని.
మేము ఎడ్యుకేటెడ్స్.
అప్పుడు ఎడ్యుకేటెడ్స్ ఇంగ్లీష్ చూసారా? రైట్.
Thank you sir.